కథాస్రవంతి.
నిరంతర కథాప్రసార వాహిని కథల భాండాగారం కథాస్రవంతిని ఆదరిస్తున్న అభిమాన శ్రోతలకు నమస్కారం. ఈనాటి కథకు స్వాగతం. పిల్లల కథల పరంపరలో ఈనాడు మీరు వినబోయే కథ పంతొమ్మిది వందల ఇరవై ఏడో సంవత్సరం జూన్ నెల భారతి మాసపత్రికలో పిట్ట కథలు శీర్షికన ప్రచురితమైన కథ దేవుడు వరమిచ్చినా, వ్యాసకర్త్రి కమల, వినిపిస్తున్నది పప్పు భోగారావు, సేకరణ శ్రీ ఎన్కే బాబు. అనగా అనగా ఓ పల్లెటూళ్ళలో వెంకయ్య అని ఓ కాపు ఉండేవాడు. అతనికి మంచి వసతుంది. పొలము, ఇల్లు, కుక్క అన్నీ లక్షణంగా ఉన్నాయి. పొలం బాగా పంటకొచ్చింది. చూసుకుందామని వచ్చి పొలం కేసి చూస్తే ఆకుమడి ఎండిపోతోంది. అది చూసి దిగాలపడి, ఇంకా తొలకరించలేదు, పైరెండిపోతోంది దేవుడా అని విచారిస్తూ వర్షం కోసం ఇంద్రుణ్ణి ప్రార్థించాడు. దయ వచ్చి ఇంద్రుడు తన తెల్లగుర్రం ఎక్కి భక్తుడికి ప్రత్యక్షం అవుదామని వస్తున్నాడు. దూరంగా ఉండడం చేత వెంకయ్యకి ఒక గుర్రమే కనిపించింది. వెంకయ్య ఉలిక్కిపడి, ఇదేమిరా నాయనా, వర్షం కావాలంటే ఉన్న నాలుగాకులైనా దక్కకుండా ఈ గుర్రం మేసిపోవడానికి వస్తోంది అనుకుని తన పెంపుడు వేట కుక్కని గుర్రం మీదకి ఉసికొల్పాడు. ఆ గుర్రం ఎంత త్రిప్పినా తిరక్క భూలోక జంతువు యొక్క ధైర్యం చూసి భయపడి తిన్నగా మళ్లీ ఇంద్రలోకం చేరి మరిట్టే వెనుతిరిగి చూసింది. దర్శనమిచ్చే దేవుడుంటే మాత్రం పూజారి వరం ఇవ్వద్దు. కొంతసేపటికి తేరిపారి చూసి వెంకయ్య వెనక్కి మళ్ళిన గుర్రపు రౌతు దేవేంద్రుడని గ్రహించి చేయి జారిన తర్వాత చేసేది లేక నెత్తి బాదుకుని ఏడవడం మొదలుపెట్టాడు.
మీరింతవరకు పంతొమ్మిది వందల ఇరవై ఏడవ సంవత్సరం జూన్ నెల భారతి మాసపత్రికలో పిట్ట కథలు శీర్షికన ప్రచురితమైన దేవుడు వరమిచ్చినా కథ విన్నారు. రచయిత్రి శ్రీమతి కమల, వినిపించినది పప్పు భోగారావు. ఈ కథ సేకరించి వినిపించమని కోరిన వారు శ్రీ ఎన్కే బాబు. ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద comment box లో రాయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ share చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని subscribe చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
కథాస్రవంతి.